మామ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెన్సేషన్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన హనుమాన్ మూవీతో ఎపిక్ కలెక్షన్ ని సొంతం చేసుకున్న యంగ్ హీరో teja sajja ఆ సినిమా తర్వాత మరో బిగ్గెస్ట్ మూవీ మిరాయితో మన ముందుకైతే ఈ వీకెండ్ లో గ్రాండ్ గా రిలీజ్ కి సిద్ధం అవుతూ ఉండగా సినిమా నుండి ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ అంతా సాలిడ్ గా క్లిక్ అవగా ట్రైలర్ కూడా బాగానే క్లిక్ అవడంతో సినిమా మీద అంచనాలు మరింతగా పెరిగిపోయాయి మావా. ఇక రీసెంట్ గా సినిమా సెన్సార్ పనులు కంప్లీట్ చేసుకోగా యూఎస్ సర్టిఫికేట్ ను సొంతం చేసుకోగా ఆల్మోస్ట్ రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల రన్ టైమ్ తో ఆడియన్స్ ముందుకు రాబోతుంది మావా. ఇక సెన్సార్ వాళ్ళ నుండి సినిమాకి మంచి పాజిటివ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుందని చెప్పాలి మావా. ఇప్పుడు కథ పాయింట్ ని ఏమీ పూర్తిగా రివీల్ చేయడం లేదు, కానీ ఓవరాల్ గా తొమ్మిది ముఖ్య గ్రంథాలు ప్రపంచంలో పలు ప్లేసుల్లో ఉండగా వాటిని దక్కించుకోవాలని చూసే విలన్ వీటితో లింక్ అయిన దాన్ని గురించి తెలియని హీరో ఎలా అసలు విషయం తెలుసుకున్నాడు, ఆ తర్వాత కథ ఏమైంది అనేది మొత్తం మీద సినిమా స్టోరీ మావా. ఫస్ట్ హాఫ్ ఆసక్తిగా స్టార్ట్ అయ్యే తరువాత కొంచెం డౌన్ అయినట్లు అనిపించిన తరువాత ప్రీ ఇంటర్వెల్ నుండి సాలిడ్ ఊపు అందుకుని ఇంటర్వెల్ మైండ్ బ్లోయింగ్ గా ఉంటూ సెకండ్ హాఫ్ పై అంచనాలు పెంచగా ఆ తర్వాత సెకండ్ హాఫ్ లో హీరో విలన్ల మధ్య నువ్వా నేనా అన్నట్లు సాగే సీన్స్ తో ఎక్సలెంట్ గా రాగా గ్రాఫిక్స్ అండ్ కొన్ని ఎలివేషన్ సీన్స్ మేజర్ హైలైట్ అని అంటున్నారు మావా. ఇక రాముడి సన్నివేశాలు థియేటర్స్ లో పూనకాలు తెప్పించడం ఖాయం అంటూ ఉండడం విశేషం మావా. ఓవరాల్ గా mirai movie చాలా వరకు ఆడియన్స్ పెట్టుకున్న అంచనాలు నిజం చేసే రేంజ్ లో మెప్పించడం ఖాయమని సెన్సార్ రిపోర్ట్ వినిపిస్తూ ఉండగా సినిమాలో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా ఓవరాల్ గా ఆడియన్స్ ను మెప్పించే అవకాశం ఎక్కువగా ఉందని టాక్ స్ట్రాంగ్ గా వినిపిస్తుంది. ఓవరాల్ గా సెన్సార్ రిపోర్ట్ మంచి పాజిటివ్ గానే ఉందని చెప్పాలి. ఇదే రేంజ్ లో సినిమా రిలీజ్ అయ్యాక ఆడియన్స్ నుండి టాక్ ను కనుక సొంతం చేసుకుంటే మాత్రం సెన్సేషనల్ కలెక్షన్స్ ఓచుకోత కొయ్యడం ఖాయమనే చెప్పాలి మావా. మామ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకుని నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా. అలాగే మీకు వీలైతే మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని కాస్త షేర్ చేయండి మావా. Thank you for watching.